Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సభ గ్రాండ్ సక్సెస్, కూటమిదే గెలుపు. నిన్న ఏదైతే చిలకలూరుపేటలో కూటమికి సంబంధించి bjp, tdp, janasena ఉమ్మడిగా మొట్టమొదటి సభ అయితే గ్రాండ్ సక్సెస్ అయింది అని చెప్పేసి అనుకోవచ్చు. అఫ్కోర్స్ 300 ఎకరాల స్థలం మొత్తం కూడా ప్రజలతో నిండిపోయి ఉంది. సో దానిని బట్టి సభ అయితే గ్రాండ్ సక్సెస్ గానే పేర్కొనాలి. ఇక దాని తర్వాత ప్రధాని మోదీ గారు, మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, జనసేన అధినేత Pawan Kalyan గారు వాళ్ళు మాట్లాడిన తీరును కూడా మనం ఒకసారి విశ్లేషించుకోవాలి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి, ఈ కూటమిలో మరి ప్రధాని మోదీ గారు ఆయన అధ్యక్షతన ఏదైతే నిన్న సభ జరిగిందో దాంట్లో మోదీ గారు ఎటువంటి వరాలు ఇస్తారు, ఏ విధంగా ఇక్కడ ఉన్న అధికార పార్టీని విమర్శిస్తారు అని చెప్పి చాలా మంది ఉత్సాహంగా ఎదురు చూసిన వారందరికీ కూడా కొంత నిరుత్సాహపడక తప్పదు అనేది మాత్రం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మోదీ గారు అంత పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే విమర్శించలే. ఆయన ఏమన్నారు, మంత్రులు లేదా అధికారంలో ఉన్న పార్టీ నేతలందరూ కూడా అవినీతిమయంలో కూరుకుపోయారు అని ఒకటి. ఇక దాని తర్వాత రెండో అంశం ఏంటి అంటే Congress party, YSR Congress party రెండు పార్టీలు ఒకటే, కావాలనే వీళ్ళు ప్లే ఆడుతున్నారు, ఒక గేమ్ ఆడుతున్నారు అన్నట్లుగా చెప్పారు. సో అంటే ఇక్కడ ఓట్లు చీల్చుకోవడం కావచ్చు లేదా ఏదైనా కావచ్చు, వారిద్దరు కలిసే ఉన్నారు అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరిచారు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమాత్రం కూడా విమర్శించాల. ఎందుకని విమర్శించలేదు? ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు అనేకం ఉన్నాయి. ఒకటి పోలవరంకి సంబంధించింది కానీ, లేదా అమరావతి రాజధానికి సంబంధించిన అంశం కానీ, లేదా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం కానీ, ఇలా అనేక రకాలైన అంశాలు ఉన్నాయి కదా. వాటి గురించి ఎక్కడ కూడా ప్రస్తావించాల. ఎందుకని అంటారు అంటే ఇది కొంచెం మనం ఆలోచించవలసిన అంశమే. మనకు తెలుసు, గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ వీరిద్దరూ మంచి స్నేహపూరిత సంబంధమైన వాతావరణంలో ఉన్నారు. అనేక పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారు పరోక్షంగా సహాయం చేస్తున్నారు అని, ఆయనకి మద్దతు తెలుపుతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలే చెబుతా ఉన్నాయి. దానికి తగినట్టుగా ఎఫ్ఆర్బిఎం లిమిట్ క్రాస్ అయిపోయినా కానీ అప్పులు మాత్రం ఎన్ని వేల కోట్లు కావాలంటే అన్ని వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి, మరీ ముఖ్యంగా భారతదేశంలో ఏ రాష్ట్రానికి శాంక్షన్ చేయనంత అప్పులు ఆంధ్రప్రదేశ్కి అవుతా ఉన్నాయి. స్వయాన కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారే ఒకానొక సందర్భంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారికి దత్తపుత్రుడు అని కూడా వ్యాఖ్యానించారు. అంటే వారి మధ్య అండర్స్టాండింగ్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. అఫ్ కోర్స్ మీరు అనుకోవచ్చు అదేంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అని. కానీ ఇక్కడ నిన్న జరిగింది రాజకీయపరమైన మీటింగ్గా. మరి రాజకీయపరమైన మీటింగుల్లో కూడా ఎక్కడ సరే జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు, సరే ఆ అంశాన్ని ప్రక్కన పెట్టి ఒకవేళ విమర్శిస్తే మరలా తిరిగి అది మోదీ గారికి తగులుద్దో ఏమో అని ఆలోచించారు. ఎందుకంటే మోదీ గారు సపోర్ట్ చేశారుగా. సో ఈ క్రమంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన కేసులకు సంబంధించిన అంశాలు కానీ, లేదా లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశాలు కానీ, లేదా ఏదైతే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉన్నాయో ఆ విమర్శలను కూడా ఎక్కడ ఆయన పాయింట్అవుట్ చేయలేదు. సో దీనిని బట్టి నరేంద్ర మోదీ గారు కొంత సాఫ్ట్ గానే వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారి పైన అని చెప్పేసి ఆయన ఎదుర్కోవాల్సి ఉంది. ఇక దాని తర్వాత రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు, వాటి గురించి ఏమైనా సరే హామీలు చేయటము, అంటే హామీలు ఇవ్వాలి కదా ఖచ్చితంగా, ఆ హామీల గురించి కూడా ఎక్కడ ఏమీ ప్రస్తావన చేయలే. ఎందుకని అంటారు? బహుశా ఇంకా 2 నెలల సమయం ఉంది, ఎలాగ ఎన్నికలు అనేవి మే 13 కాబట్టి ఇంకా 3-4 సభల వరకు అయినా నిర్వహించుకోవాలి అనుకుంటున్నారు కదా, ఆ సమయంలో ఏమైనా హామీలు ఇస్తారా ఏంటి అనేది కూడా చాలా కీలకం. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మాత్రం నరేంద్ర మోదీ గారు మెతక వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. సో ఏదైతే ప్రతిపక్షాలు చెబుతున్నాయో సరే జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారు బాగా స్నేహపూరిత సంబంధాలతో ఉన్నారు అనేది దానికి బలం చేకూర్చేలాగానే ఉంది నిన్న నరేంద్ర మోదీ గారి స్పీచ్ కనుక వింటే. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న కూటమిలోకి వచ్చినా కానీ ఇంకా విమర్శించట్లేదు అంటే మరి దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి అనేది చాలా కీలకమైన అంశం. ఇక దాని తర్వాత Pawan Kalyan గారు అయితే ఇక మామూలుగా కాదు, డైరెక్ట్ గానే అటాక్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎక్కడా కూడా మొహమాటంగా మాట్లాడతాం కానీ అట్లా ఏముండదు, ఆయన ఎప్పుడైనా కానీ డైరెక్ట్ గానే అటాక్ చేస్తూ ఉంటారు కదా. అదేంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఎపిసోడ్ అది తీసుకొచ్చేసి దాన్ని కోట్ చేశారు. ఏంటి అంటే ఆ హత్య వెనకాల వీళ్ళే ఉన్నారు అని చెప్పేసి ఆయన డైరెక్ట్ గానే చెప్పారు. ఇక దాని తర్వాత లా అండ్ ఆర్డర్, ఓ ప్రక్కన బీజేపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు వాళ్ళపైన ఏ విధంగా దాడులు చేశారు, ఇక స్వయాన Chandrababu నాయుడు గారిని ఏ విధంగా అక్రమ అరెస్ట్ చేశారు అనేది. ఇక Pawan Kalyan గారిని అంటే సరాసరి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు కదా, విశాఖపట్నంలో కావచ్చు, ఆ తర్వాత ఇటీవల Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో జగ్గపేట దగ్గర బోర్డర్ దగ్గర అక్కడ కావచ్చు, ఇలా ఎక్కడికి వెళ్ళినా. ఇక తర్వాత భీమవరం సభ అంటే సరాసరి హెలికాప్టర్ ల్యాండింగ్కి అవకాశం ఇవ్వలేదు అనుకోండి. సో ఈ విధంగా ఆయన కూడా ఇబ్బందులు పెట్టారు అని చెప్పేసి అంటూ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశాలను ప్రస్తావిస్తూ అభివృద్ధి కుంటుపడింది, వీళ్ళు రాష్ట్రాన్ని నిలువునా దోచేసుకున్నారు అనే అంశాలతో ఆయన చెప్పడం జరిగింది. ఇక దాని తర్వాత Chandrababu నాయుడు గారు, ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతి పాలైపోయింది, డెవలప్మెంట్ లేదు, అది ఇది లేదని చెప్పేసి ఇక వీళ్ళందరూ యాజ్ యూజువల్ గానే జరిగిపోయింది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే కొంత టెక్నికల్ గా ఇబ్బందులు పడ్డారు. అంటే మైక్ సరిగ్గా పని చేయకపోవడం అనేక సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, అది మోదీ గారు ఉన్నప్పుడు కావచ్చు, Pawan Kalyan గారు మాట్లాడేటప్పుడు కావచ్చు, టెక్నికల్ గా కొంచెం ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. కానీ ఇక్కడ ఆ తర్వాత పోలీసు కూడా, రాష్ట్ర పోలీస్ శాఖ అంత అప్రమత్తంగా లేరు. అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడం కావచ్చు, సభ అయిపోయిన తర్వాత వాహనాలను పంపించే విధానంలో కావచ్చు, ఎక్కడ కూడా అంత యాక్టివ్ గా లేరు, కొంత అలసత్వం వ్యవహరించారు అనే ఆరోపణలు నిందలు కూడా వాళ్ళపైన పడ్డాయి. సో మొత్తం మీద ఇక్కడ అంశం ఏంటి అంటే సభ అయితే ప్రజలు బ్రహ్మాండంగా వచ్చారు. కానీ ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడతారా, ఏమైనా సరే వరాల జల్లు కురిపిస్తారా? ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ వెనకబడిపోయి ఉన్నాము, ఆర్థికంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, రాజధాని అంశాలు కావచ్చు, పోలవరం పరంగా కావచ్చు, ఈ అంశాల్లో వేటిని కూడా టచ్ చేయలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిలో అంటే ఆయన క్యాబినెట్ లో ఉన్న మంత్రులు వాళ్ళు అవినీతిమయంలో ఉన్నారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, వీరిద్దరూ ఒకటే అనే భావాన్ని తప్ప ఇక మిగిలిన అంశాలను ఎక్కడ కూడా ఆయన ప్రస్తావించలేదు. ఈ విషయంలో కొంత నిరాశకు లోనయ్యారు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. సో ఇక దాని తర్వాత Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గారు వీరంతా బాగానే ఉంది, ప్రజలు అయితే కూడా బ్రహ్మాండంగా వచ్చారు. సో మొత్తం మీద ఈ సభ అయితే సక్సెస్ అయింది. కానీ ప్రజలు ఆశించినంత మేరకు మాత్రం అక్కడ హామీలు కానీ అక్కడ మాట్లాడిన విధం కానీ అంత ఇదిగా ఆకట్టుకోలేకపోయినాయి అనేది మాత్రం అనిపిస్తా ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. ఎట్టకేలకు Pawan Kalyan గారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఎన్ని చేసినా ఖచ్చితంగా కూటమిదే గెలుపు అనేది మాత్రం ఆయన కనాఖండిగా చెప్పారు. ఆయన చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. ఏ సభలో ఎక్కడ పెట్టినా, తాడేపల్లిగూడెం కావచ్చు, ఇప్పుడు చిలకలూరుపేటలో కావచ్చు, గతంలో వారాహి యాత్రలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో అంటే రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులు మీరు ఓటమి చెందడం ఖాయం, సో మీ ఓటమే నా లక్ష్యం అని చెప్పేసి ఆయన పదే పదే గంటా పదంగా చెబుతున్నారు. సరే, ప్రజలు ఏం నిర్ణయించుకుంటారు, ఏం చేస్తారు, కూటమిని ఆశీర్వదిస్తారా లేదా మరలా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చే అవకాశం ఉందా లేదా, అది ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనం ఏ సర్వే సంస్థ రిలీజ్ చేసిన సర్వేలు చూసినా అది డిసెంబర్ దగ్గర నుంచి జనవరిలో కానీ, అంటే సంక్రాంతి ముందు, సంక్రాంతి తర్వాత, ఫిబ్రవరిలో, ఫిబ్రవరి 15వ తేదీకి ముందు, 15వ తేదీ తర్వాత, ఆ తర్వాత మార్చి, ఈ మార్చి 15వ తేదీ వరకు కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా మనం సర్వేలు నిర్వహించాం. ఏ సర్వే చూసినా కానీ కూటమిదే విజయం అని చెప్పేసి చెబుతా ఉన్నాయి. మరి అది అదే విధానం రేపు ఎన్నికల వరకు కూడా కంటిన్యూ అవుతుందా లేదా మధ్యలో ఏమైనా సరే స్ట్రాటజీస్ కానీ లేకపోతే ఆ స్టాటిస్టిక్స్ కానీ మార్పులు చెందుతాయా ఆ స్ట్రాటజీస్ వలన అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న చిలకలూరుపేటలో సభ గ్రాండ్ సక్సెస్, మరి కూటమిదే గెలుపు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.